నమస్కారం మిత్రులారా, ఈరోజు మహాశివరాత్రి విశేషాలు మీకు తెలియజేస్తాను. మహాశివరాత్రి అంటే ఏమిటి? ఈ పండుగ ఎందుకు అంత ప్రాముఖ్యత కలిగి ఉంది? మన జీవితంలో ఇది ఎంత ముఖ్యమైందో తెలుసుకుందాం. మహాశివరాత్రి భగవంతుడు శివునికి అంకితమైన పవిత్ర రాత్రి. ఈ రోజున శివపార్వతి కలయిక జరిగింది. కొందరి నమ్మకం ప్రకారం శివుడు తన తాండవ నృత్యం చేసిన రోజు కూడా ఇదే. మరికొందరు అంటారు, క్షీరసాగర మథనంలో హలాహల విషాన్ని శివుడు తాగి జగత్తును రక్షించిన రోజు ఇదని. ఈ మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. రాత్రిపూట జాగరణ చేసి భజనలు, శివ స్తోత్రాలు పాడుతారు. శివలింగానికి పాలు, తేనె, జలం, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తారు. చాలామంది ఓం నమః శివాయ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ధ్యానం చేస్తారు. మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక అర్థం: ఈ పండుగ అజ్ఞానం, అహంకారాన్ని తొలగించి భక్తిని పెంచే పవిత్రమైన రోజు. ఈ రోజున నిస్వార్థంగా భక్తి చేస్తే శివుని అనుగ్రహం లభించి మోక్షం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇలా మహాశివరాత్రి మన జీవితానికి మార్గదర్శకం. మీరు కూడా ఈ రోజు శివుని ప్రార్థించి ఆయన ఆశీర్వాదం పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే